Welcome to iDream. నేను మీ విజిత. మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు మామూలు హడావిడి ఉండదు, మామూలు సందడి ఉండదు. పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్ళు, బోనాల హంగామా, అసలు ఒక్కటేమిటి అంగరంగ వైభవంగా ఈ వైభవం అనేది కొనసాగుతూ ఉంటుంది. మొదటగా అమ్మవారికి గోల్కొండ బోనం సమర్పిస్తారు. ఈ రోజు అమ్మవారికి మొదటగా బంగారు బోనం, తొలి బోనం అనేది గోల్కొండ అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఇప్పుడు ఆ వేడుకనంతా కూడా మనందరం కల్లారా చూసేద్దాం. అసలు బోనాల విశిష్టత, పోతురాజుల విన్యాసాలు వాళ్ళందరితో కూడా మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి.
మా కోసం వచ్చితివమ్మా, మము సల్లగా చూసితివమ్మా, శివుని ముద్దు బిడ్డ నీ భక్తితో వెలుగుతుంది ఈ తెలంగాణ గడ్డ. డోలు బాజ మోగించారో గజ్జ కట్టి గంటయ్యరో, డోలు బాజ మోగించారో గజ్జ కట్టి గంటయ్యరో, బోనాలే గుల్లానా దీపాలే, బోనాలే గుండెల్లో పాశాలే. ఆదిలాబాదు నుండి hyderabad దాకా, గోల్కొండ నుండి శాలిబండ దాకా, ఆదిలాబాదు నుండి hyderabad దాకా, గోల్కొండ నుండి శాలిబండ దాకా, ఎగలి చూసిన బోనమే సందుల డోలు మోతలే, ఎగలి చూసిన బోనమే సందుల డోలు మోతలే, డోలు బాజ మోగించారో
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోల్ సిటీ అమృత్ potharaju గారు. ఇప్పుడు వారితో మాట్లాడి potharaju వేషం అసలు ఎందుకు వేస్తారు, నిజంగా వేషం వేయాలంటే ఏమైనా నియమాలు పాటించాలా, ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాలు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు potharaju గెటప్?
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి. ఇది వంశ పారంపర్యంగా వస్తుంటుందా అన్న ఈ గెటప్ సైడ్?
లేదు లేదు, నా నుంచే స్టార్ట్ చేసిన అనమాట.
మీ ఇంట్లో మీరే స్టార్టా? ఎందుకు అనిపించింది మీకు వేయాలని?
అంటే నేను మా సీనియర్స్ని చూసి వాళ్ళ ఇన్స్పైర్ అయ్యి చేస్తున్నాను అనమాట.
మీకు ఇంట్రెస్ట్ అనిపించి మీరు స్టార్ట్ చేశారా?
ఇంట్రెస్ట్ అనిపించేస్తుంది.
మామూలుగా అయితే ఇది వంశ పారంపర్యంగా తాతలు తండ్రులు వేస్తారు, తర్వాత పిల్లలు అట్లా వేస్తుంటారంట, నిజమేనా అన్న?
అట్లా కూడా వేస్తున్నారు ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడు అట్లా అట్లా కూడా వేస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు మేము కూడా కొంచెం ఇన్స్పైర్ అయ్యి అమ్మవారికి కొంచెం సేవ చేసుకోవాలి ప్రతి సంవత్సరంకి ఒకసారి అన్నట్టు మేము కూడా వేస్తాం అన్నమాట.
ఉమ్. ఓకే అన్న, ఈ గెటప్ వేసుకోవడానికి ముందు మీకు ఎవరైనా పలానా దగ్గర ఉంది వేసుకోవాలి ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారా?
ఉంటారు, మాకు ఉస్తాదులు ఉంటారు, వాళ్ళు చెప్తారు ఈ వేషధారణ అనేది ఇట్లా వేసుకోవాలి, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి వేయాలి అని ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఓకే అంటే ఎవరికి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ గా రెడీ అవుతుంటారు కదన్నా, అది అట్లా ఉంటుందా లేదంటే ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు రెడీ అవుతుంటారా?
అవును, అట్లా ఏం లేదు కానీ మొత్తము కుంకుమ, పసుపు, బండారు, నిమ్మకాయ, భస్మంతోనే తయారు కావాలి.
ఆ ఆ
ఇప్పుడు ఏంటంటే చెం కొంచెం చెంకి పెట్టుకుంటే కొంచెం లుక్ మంచిగా అనిపిస్తుంది అని చెప్పి వేస్తారు.
ఆ
ఇంకా లుక్ హైలైట్ ఉండాలని చెప్పి కొంతమంది కలర్లు వేసుకుంటారు అనమాట.
ఓకే, కొంతమంది అంటే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రకరకాలుగా రెడీ అవుతుంటారు.
ఇష్టాన్ని బట్టి.
అన్న, ఈ మధ్య కాలంలో చాలా మంది పసుపు కుంకుమకి బదులు కలర్ లేదో కూడా ఎల్లో కలర్ లో వాడుతున్నారని చెప్పి విన్నాం, నిజమేనా అన్న?
అవును, అంటే కలర్లు కూడా వాడచ్చు కానీ ఎల్లో రెడ్ కలర్ వాడాలి.
ఆ
కానీ బ్లూ కలరు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు వాడుతారు, అట్లా వాడకూడదు.
ఓకే.
ఏంటంటే అది ఈ అమ్మవారికి ఎక్కేది పసుపు, మా కుంకుమ, నిమ్మకాయ, భస్మం, చె ఈరగోల ఇదే ఉంటుంది అనమాట.
ఓకే.
కాటిక.
ఆహా. ఇప్పుడు ఈ గెటప్ వేయడానికి ముందు గానీ వేసిన తర్వాత గానీ ఏమైనా నియమాలు పాటించాల్సి ఉంటుందన్న ప్రత్యేకంగా?
నియమాలు పాటించాలి. మన potharaju సామాన్కి మనము పూజ సా పూజ చేసుకోవాలి. మన ఉస్తాద్లది ఒకసారి సలహా తీసుకోవాలి, ఎట్లా వేయాలి, ఏం చేయాలి, మళ్ళీ ఇయర్ వేయాలంటే అని వాళ్ళతో సలహా తీసుకొని తల్లిదండ్రుల కాలం ఆశీర్వాదం తీసుకొని తర్వాత potharaju వేషం అనేది వేయాలి.
ఓకే. నా మామూలుగా ఎక్కడన్నా కొంచెం బ్యాంగిల్స్ తో అదో ఇదో మెరుపు అంటుకుంటేనే కళ్ళలో పడుతుంది, ఇబ్బంది అవుతుంది అట్లా అని ఫీల్ అవుతుంటాం.
అవునవును అవును అవును.
మరి ఫేస్ అంతా మెరుపు అంతా అద్దుకున్నారు, మీకేం ఇబ్బందిగా అనిపించట్లేదా?
అంతా అమ్మవారి మీద భారం వేసి potharaju వేషం వేస్తాము. ఏమైనా ఇక అమ్మవారు అయితే మాకేం కానీ కదా తమ్ముళ్ళకు, అట్లనే ఆమె మీద నమ్మకంతోనే వేస్తాం అనమాట సంవత్సరంకి ఒకసారి.
ఓకే. మీ ఇంట్లో అంటే ఇప్పుడు వంశపారంపర్యంగా వస్తే అది వేరు, మీరు ఇష్టంతో వచ్చారు ఈ గెటప్ వేయడానికి, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎలా ఉందన్న మీకు?
అవును, అప్పుడు అంటే కొత్తలా లేకుండే, ఇప్పుడైతే అంతా ఓకే. ఎందుకంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను చాలా పేరు కూడా జర మంచిగా బయట ఇంటూరు వాళ్ళు కూడా. అట్లానే నాకు potharaju వేషధారణ అనేది కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. నాకు పడ్డది కాబట్టి నేను మంచిగా ఉన్నా ఇప్పుడు, అప్పటికంటే ఇప్పుడు చాలా మంచిగా ఉన్నా అనమాట.
ఆహా. ఎక్కడెక్కడ వేస్తుంటారన్న మీరు గెటప్స్?
నేనైతే హోల్ సిటీలోనే ఎక్కువ వేస్తా. ఇప్పుడు బంగారు బోనంకి వేస్తున్నా, ఇది తొమ్మిదవ సంవత్సరం బంగారు బోనము, దీనికి వేస్తున్నా అనమాట.
ఆహా. ఓకే, అంటే ఓన్లీ బంగారు బోనం టైంలోనేనా నార్మల్ గా కూడా వేస్తుంటారా మీరు?
బంగారు బోనంకి వేస్తున్నా, దీని తర్వాత ఓల్డ్ సిటీ బోనాలకి వేస్తాను అనమాట, పట్నం bonalu.
ఓకే. నా ఇంకా potharaju గురించి అందరికీ తెలియని విషయాలు ఏమైనా ఉంటే మీ ద్వారా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
ఇప్పుడు potharaju వేషం అనేది మామూలు మాట కాదు. కొంతమంది దాన్ని చులకన తీసుకొని మజా కిందికి తీసుకుంటారు. అట్లాంటి వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. potharaju వేషధారణ అనేది చాలా డేంజర్గా ఉంటుంది. మా మంత్ర తంత్రాలతోని కూడి ఉంటుంది కాబట్టి ఎవరైనా పరిశిచ్చే మంత్రాలు చేసి ఏమైనా గాలి గంపోటి అని కొన్ని శక్తులు ఉంటాయి అన్నమాట. అవి వాళ్ళకి పట్టుకొని జలాలు రావడము, రోగాల పాలు కావడము, ఇల్లు ఖరాబ్ కావడం, ఇంట్లో ఊకే లొల్లీలు కావడం అట్లాంటివి అవుతుంటాయి అన్నమాట. ఒక సంవత్సరం లోపలనే ఏముందో అనేది చూపించేస్తుంది అమ్మవారు. సో కొంచెం potharaju వేషధారణ కూడా ఇజ్జత్ ఇవ్వండి. ఎందుకంటే ఏడు మంది అక్కజల్లెళ్లకు మనము ఏడ చూసినా ఏడు మంది అక్కజల్లెలకు మనం రెండు చేతులు ఎత్తి మొక్కుతాము. అటువంటి ఏడు మంది అక్కజల్లెలకే రక్షకుడు potharaju. అతని మనం చాలా అది చేసుకోవాలని చెప్పేసి నేను కొంచెం దృష్టిలో పెట్టుకొని నడవ నడుచుకోవాలని చెప్పేసి చెప్తున్నాను.
ఓకే.
నమస్తే అన్న, thank you. మనతో పాటు ఉన్నారు గుడి మల్కాపూర్ పవన్ potharaju గారు. ఇప్పుడు అన్నతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
మనం
అన్న, పోతురాజులు అంటేనే భయంకరంగా అంటారు. నేను మిమ్మల్ని ఎప్పుడైతే చూసానో అప్పటి నుంచి ఎప్పుడు ఆ ప్రాంతం నుంచి పక్కకి వెళ్ళిపోతానో అనిపిస్తుంది అన్న. భయంకరంగా నిజంగా చూడటానికి కనిపిస్తున్నారు. చెప్పండి అన్న, ముందు నేను మీ ఐస్ గురించి మాట్లాడాలి. నా ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటేనే, కాసేపు అలా పెట్టుకుని ఇలా తీస్తేనే కళ్ళకు చాలా ఎఫెక్ట్ అవుతుంది. మరి మీరు నేను మార్నింగ్ నుంచి చూస్తున్నా, మీ కళ్ళకి ఏమి ఇబ్బంది అనిపించట్లేదా అన్న?
ఆ! ఇక అలవాటు అయిపోయిందమ్మా మనకు.
అలవాటు అయిపోయింది.
హ్మ్. పెట్
దానికోసం ఏమైనా ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకుంటారా కళ్ళకి?
జాగ్రత్త ఏం లేదు. ఒకటి వాటర్ వస్తది. ఆ వాటర్ వేసుకుంటాం, క్లీన్ అయిపోతాం. తర్వాత పెట్టేసుకుంటాం.
ఉమ్.
ఇక ప్రోగ్రామ్ అయిపోయినాక తీస్తాం.
ఆహా.
ఇక అప్పటిదాకా కొంచెం మంట ఉంటుంది, పెయిన్ ఉంటుంది పెట్టుకుంటప్పుడు.
ఆ.
ఆ తర్వాత ఇక ఒక వన్ అవర్ తర్వాత క్యాజువల్గా అయిపోతాయి. మనం నార్మల్గా ఎట్లా చూస్తామో ఆ, అట్లా ఏముండదు.
ఐస్ రెడ్ అవ్వటం అదంతా ఏముండదా? ఆహా.
అంటే ఇందులో ఆర్డినరీ ఒరిజినాలిటీ కూడా ఉంటాయి. కొన్ని డూప్లికేట్ పడని వాళ్ళకి ఉంటాయి కదా, అవి ఇన్ఫెక్షన్ అవుతుంది.
ఉమ్. ఆ. ఆహా.
ఇవి మనం మంచిగా బ్రాండెడ్ వాడతాం, అట్లా మనకి అలవాటు అయిపోయింది.
ఆహా. ఎప్పటి నుంచి అన్న మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ గెటప్?
నేను నేను టూ థౌజండ్ సెవెన్ నుంచి చేస్తున్నాను.
టూ థౌజండ్ సెవెన్ నుంచి,
సెవెన్ నుంచి ఇక్కడ బంగారు బోనంకి నైన్ ఇయర్స్ నుంచి నేను కంటిన్యూ.
నైన్ ఇయర్స్ నుంచి.
ఇక అంతా మన తమ్ముళ్ళని అందరిని వెంబడేసుకొని వస్తుంటాను అన్నమాట.
ఉమ్. ఆహా, ఓకే. మీరన్నా ఇప్పుడు ఇందాక అన్నతో మాట్లాడాము, ఆయన తన ఇష్ట ప్రకారంగా వచ్చాను ఈ గెటప్ వేయడానికి అన్నారు. మీరు వంశపారంపర్యంగానా లేదు మీరు ఇష్ట ప్రకారంగానే?
నాది ఇష్టపరంగా.
ఆ, ఓకే.
ఇట్లనే మా ఫ్రెండ్ ఉంటాడు అనమాట, potharaju, అతను కూడా ఆయనకి వెళ్ళని వెళ్ళి రెడీ చేయనీకి పోతుండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన ఆయనకి మళ్ళా మా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి వేస్తాడు మా కాక దేవరాజ్ కాక.
ఆహా.
వీళ్ళతో పాటు నేను రెడీ చేయడానికి పోతుండే.
ఆ.
మా ఫ్రెండ్ ఫతేనగర్ కిరణ్ potharaju, వీళ్ళు ఎంబడి ఉండి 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 ఇక నేను కూడా వేసేయాలని చెప్పేసి అట్లా
ఓకే. మీకు కూడా అమ్మవారు మీకు కూడా ఆలోచన తెప్పించేసింది ఆటోమేటిక్ గా.
తెప్పించేసింది. ఇక వేసుకున్నట్టు స్టార్ట్ చేసేసిన.
ఆహా. ఓకే ఓకే అన్న చెప్పండి, చాలా మందికి మేకప్ వేసుకుంటేనే స్కిన్ ఎలర్జీస్ ఇలాంటి రకరకాల ఇబ్బందులు వస్తుంటాయి. మరి మీకు అలాంటి ఇబ్బంది ఏం రాదా
అంటే మేము మేము కూడా మేకప్ వేస్తామమ్మా, కాకపోతే ఇక్కడ వద్దని చెప్పారు.
మరి? ఆహా.
వద్దు ఖాళీ పసుపు కుంకుమ మెరుపు పెట్టుకోమని చెప్పారు.
ఉహు.
లేకుంటే ఎవ్రీ ఇయర్ మనం మేకప్ తోటే.
ఆహాహా.
ఇక మా తమ్ముడు ఒక్కడు మేకప్ చేసుకోడు, ఎవ్రీ టైం ఇట్లనే ఇట్లనే రెడీ అవుతాడు.
ఆ. ఇట్లనే రెడీ అవుతారు. ఉహు.
మనం మేకప్ ఉంటాం, మొత్తం విగ్ ఉంటుంది, అన్ని పడిగలు అవన్నీ ఉంటాయి మనది వేషధారణ.
ఉమ్. ఆహా. ఓ, అవన్నీ అంటే వెయిట్ ఎక్కువ ఉంటుందా?
ఇక వెయిట్ ఉంటుంది.
ఆ. ఓకే, అంత కార్యక్రమం అయిపోయేదాకా మీరు మేనేజ్ చేస్తూనే ఉండాలి. ఓకే ఓకే, thank you అన్న, నమస్తే.
డోలు బాజ మోగించరు, గజ్జ కట్టి గంటయ్యరు, డోలు బాజ మోగించరు, గజ్జ కట్టి గంటయ్యరు, బోనాలే గుల్లానా దీపాలే, బోనాలే గుండెల్లో పాశాలే. ఆదిలాబాదు నుండి hyderabad దాకా, గోల్కొండ నుండి శాలిబండ దాకా, ఆదిలాబాదు నుండి hyderabad దాకా, గోల్కొండ నుండి శాలిబండ దాకా, ఎగలి చూసిన బోనమే సందుల డోలు మోతలే, ఎగలి చూసిన బోనమే సందుల డోలు మోతలే. డోలు బజ మోగికర్రో,
గజ్జ కట్టి గంతెయ్యరో,
డోలు బజ మోగికర్రో.
గజ్జ కట్టి గంతెయ్యరో.
ఆ అమ్మ ఎల్లమ్మ, ఓ గండి మైసమ్మ, చుక్కి పెద్దమ్మ, ఓ నల్ల పోచమ్మ.
డప్పులు మోగిత్తము నీకు గజ్జ కట్టాడెత్తము, యాటన బలి ఇత్తము నీకు మొక్కులే అర్పిత్తము.
దన్నా దన్నా అరరే దన్నా దన్నా దన్న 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 దరువై రాజన్న, దన్న దన్న మోతలే మోగించు వరన్న, దన్న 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 దరువై రాజన్న, దన్న దన్న మోతలే మోగించు వరన్న.